నమస్కారం అందరికీ. నా పేరు కృష్ణ భగవాన్. నేను S B I credit card సేల్స్లో ఎగ్జిక్యూటివ్గా చేస్తాను. మీ అంద ఆ, ఇక్కడ ఈరోజు చిగురుమామిడి మండలమైన సుందరగిరి గ్రామంలో మన S B I credit card sales నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఈ క్రెడిట్ కార్డు వల్ల ఏంటంటే, మన ప్రజెంట్ రైతులకు అందరికీ ఉపయోగకరంగా ఇది కార్డు యూజ్ అవుతుంది. మీరు ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్, రైతులందరికీ ఏంటంటే అమౌంట్ ఇప్పుడు లేట్గా ఇస్తారు ఎవరైనా. సో వాళ్ళకు పెట్రోల్ కానీ డీజిల్ కానీ అవసరానికి ఉపయోగపడాలంటే మన క్రెడిట్ కార్డ్ని యూజ్ చేసుకుంటే, మన ఫీల్డ్లో ఇక్కడ భారత్ బంక్లో మీరు పెట్రోల్ కొట్టిస్తే, పెట్రోల్ కానీ డీజిల్ కానీ కొట్టిస్తే వందకు ఏడు రూపాయలు ఇరవై ఐదు పైసలు క్యాష్ బ్యాక్ వస్తున్నట్టు. ఈ ప్రక్రియ ద్వారా మీరు క్రెడిట్ కార్డు తీసుకుంటే మీకు టైం పీరియడ్ అనేది ముప్పై రోజుల నుంచి నలభై ఐదు రోజుల మధ్య ఉంటుంది. సో ఇందులో మీరు పెట్రోల్ మీరు లేట్గా కట్టకుండా బిఫోర్ కట్టేసుకుంటే మనకి ఇంట్రెస్ట్ అనేది ఏం పడదు. మనకు చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. మీకు క్యాష్ బ్యాక్ ఎక్కువ ఉంటుంది. సో మీకు వాళ్ళ అమౌంట్ ఇచ్చే తర్వాత ఇచ్చినా కూడా మనకు ముందుగా ఇది బెనిఫిట్గా యూజ్ అవుతుంది. సో ఈ కార్డు మీరు సంప్రదించాలనుకుంటే ఈ కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ వచ్చేసి eight zero nine double six eight one four zero four. ఇది మన భారత్ బంకులో ఎక్కడ అడిగినా కూడా మనకు ఈ ఎస్బీఐ క్రెడిట్ కార్డ్ అనేది అవైలబుల్గా ఉంటుంది. Thank you. ఈరోజు సుందరగిరి గ్రామంలో సంప్ర ఆ, ఇక్కడికి వచ్చి సేల్స్ చేస్తే ఇక్కడ చాలామంది కస్టమర్స్ మంచిగా ఆ, మంచిగా స్పందించారు. ఇక్కడ ఇలానే అందరి అన్ని బంకులలో స్పందించాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క భా- భారత్ బంకులో మీ అందరికీ బెనిఫిట్గా మేము, మీరు ఎక్కడ నిర్వహించాలనుకున్నా మమ్మల్ని సంప్రదిస్తే మేము అక్కడికి వచ్చి ఎస్బీఐ క్రెడిట్ కార్డ్ సేల్స్ అనేది సంప్రదిస్తాం మేము.